చాలామంది కూడా నా శాలరీ డీటెయిల్స్ గురించి అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో ప్రస్తుతం నాకు వస్తున్న శాలరీ గురించి అయితే చెప్తాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మోటివేషన్తో కూడిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం. ప్రజెంట్ ఈ నోటిఫికేషన్లో ఆర్పీఎఫ్ సెలెక్ట్ అయిన వాళ్ళకి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ఇది నా యొక్క లాస్ట్ మంత్ పేసిప్, మార్చి నెలకు సంబంధించినటువంటిది. ఇక్కడ డిజిగ్నేషన్ కనుక చూసుకున్నట్లయితే కానిస్టేబుల్, డిపార్ట్మెంట్ వచ్చేసరికి సెక్యూరిటీ. యాక్చువల్గా నేను ప్లేసిప్ గురించి ఎక్కువ వీడియోస్ ఏం చేయను, మీ అందరూ కూడా కామెంట్ రూపంలో అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు ఈ ప్లేసిప్ గురించి, ప్రజెంట్ వచ్చే శాలరీ గురించి అయితే చెప్తాను. ఒక ప్లేసిప్ గురించి ఒక పది నిమిషాలు వీడియో చేయాలనుకోవట్లేదు, ల్యాగ్ ఏం చేయకుండా ఏమేమి మెయిన్ ఇంపార్టెంటో వాటి గురించి మనం మాట్లాడుకుందాం, వాటి గురించి తెలుసు. వీడియో కూడా ఏంటంటే మీకు మోటివేషన్గా ఉంటుందని, జాబ్ వస్తే ప్రతి నెల వచ్చేవి ప్లేసిప్లు శాలరీలు అన్నీ కూడా. ఇంకా ప్రజెంట్ లాస్ట్ మంత్ సంబంధించి నాకు వచ్చిన శాలరీ కనుక చూసుకున్నట్లయితే గ్రాస్ పే అరవై ఒక్క వేల నూట అరవై మూడు రూపాయలు. ఇంకా దీనిలో డిడక్షన్స్ ఉంటాయి కదా, అవి కనుక చూసుకున్నట్లయితే మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు రూపాయలు. ఇంకా నెట్ పే వచ్చేసరికి యాభై ఏడు వేల రెండు వందల తొంభై ఏడు రూపాయలు. ఇది మనకి అకౌంట్కి వచ్చేది అనమాట, డిడక్షన్స్ పోను. ఇంకా ఎలవెన్సెస్ ఇవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం. ప్రజెంట్ నా బేసిక్ పే వచ్చేసరికి ఇరవై ఆరు వేల రూపాయలు. తర్వాత డిఏ డియర్నెస్ అలవెన్స్ వచ్చేసరికి పదకొండు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్ వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. Cell allowance twenty five rupees. Travelling allowance పద్నాలుగు వేల ఐదు వందలు. మీకు ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్లో చెప్పాను కదా, ఆర్పీఎస్ఎఫ్కి థర్టీ డేస్కి టీఏ క్లెయిమ్ చేయొచ్చు అని. ఆర్పీఎస్ఎఫ్కి మాత్రమే కదా, ఆర్పీఎఫ్ కూడా టీఏ వస్తుంది. ఆల్రెడీ మీకు ఓల్డ్ వీడియోస్లో చెప్పాను. తర్వాత రేషన్ మనీ అలవెన్స్, రైల్వేలో కేవలం ఆర్పీఎఫ్ ఆర్పీఎస్ఎఫ్ మాత్రమే ఇచ్చే అలవెన్స్ ఇది. రీసెంట్గా నేను చేసిన ఒక వీడియోలో కూడా చెప్పాను, రైల్వేలో కేవలం ఆర్పీఎఫ్ మాత్రమే కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అని చెప్పేటప్పుడు ఒక పాయింట్ ఈ రేషన్ మనీ అలవెన్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఆ తర్వాత ఏంటంటే రేషన్ మనీ అలవెన్స్ కనుక చూసుకున్నట్లయితే మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు. ఇంకా డిడక్షన్స్ వచ్చేసరికి రైల్వే ఎంప్లాయీస్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద thirty rupees, N P S new pension scheme కింద మూడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు. మొత్తం డిడక్షన్స్ పోను మనకి నెట్ వచ్చేసరికి five seven two nine seven. ఇది శాలరీ. ఈ నోటిఫికేషన్లో మీరు ఆర్పీఎఫ్ కనుక సెలెక్ట్ అయినట్లయితే ఆర్పీఎఫ్ కానిస్టేబుల్కి Starting శాలరీ వచ్చేసరికి నియర్లీ ఫార్టీ థౌసండ్ వరకు ఉంటుంది. అదే ఆర్పీఎస్ఎఫ్ కానిస్టేబుల్కి అయితే ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు థర్టీ డేస్కి టీఏ క్లెయిమ్ చేస్తారు కాబట్టి టీఏ యాడ్ చేసుకుంటే మనకి నియర్లీ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ మధ్యలో అయితే వస్తుంది. అదేవిధంగా ఆర్పీఎఫ్ ఎస్ఐకి అయితే మనకి Starting శాలరీ వచ్చేసరికి అరవై వేల నుండి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆర్పీఎస్ఎఫ్ కూడా మనకి టీఏ వస్తుంది కాబట్టి ఇంకా యాడ్ చేసుకోవడం. ఇవి అప్రాక్సిమేట్లీ అన్నమాట. ఇవి మన హెచ్ఆర్ఏ అంటే మన ఉండే ఇవి మన పోస్టింగ్ ప్లేసెస్, సిటీ విలేజెస్ని బట్టి కూడా అప్ అండ్ డౌన్ అవ్వచ్చు కొంత. ఈ విధంగా ఇయర్లీ కూడా శాలరీలో ఇంక్రిమెంట్ అంటూ ఉంటుంది. అదేవిధంగా యూనిఫామ్ అలవెన్సెస్, అదేవిధంగా ఆర్పీఎఫ్కి థర్టీన్ మంత్ శాలరీ, ఇవన్నీ కూడా నేను మీకు ఓల్డ్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని గురించి మీరు ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. ఈ నోటిఫికేషన్లో ఆర్పీఎఫ్ జాబ్ సాధించేవాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఆర్పీఎఫ్ అనే కాదు, రైల్వేలో ఏ జాబ్ సాధించిన అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు ఆర్పీఎఫ్ వరకు తీసుకున్నట్లయితే ఆర్పీఎఫ్కి సంబంధించి అయితే జాబ్ అనేది చాలా బాగుంటుంది. అది డ్యూటీ పరంగానైనా సరే, ఇంకా ఫ్యామిలీ ఫెసిలిటీ పరంగానైనా సరే, ఇంకా రైల్వే ఇచ్చే కొన్ని ఎలవెన్సెస్ ప్రకారంగా మనకు ఆ రైల్వేలో ఆర్పీఎఫ్ జాబ్ అనేది చాలా బాగుంటుంది. యూనిఫామ్ సర్వీస్ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను రైల్వేలో. ఇంకా మిగిలిన జాబ్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే మనకి ఇచ్చే ఇచ్చే ఫెసిలిటీస్ని బట్టి రైల్వే జాబ్ అనేది చాలా బెస్ట్ జాబ్ అనమాట.
అయితే ఇండియన్ రైల్వేస్ ప్రతి ఒక్క రైల్వే ఎంప్లాయీకి కూడా కొన్ని రకాల ఫెసిలిటీస్ని అయితే కల్పించింది. అందులో ముఖ్యంగా ఆర్పిఎఫ్కు మాత్రమే కొన్ని ప్రత్యేకమైన అలవెన్సెస్ను కూడా ఇచ్చింది. వాటిలో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది క్యాంటీన్ ఫెసిలిటీ గురించి. అంటే క్యాంటీన్ అనగానే చాలామంది కూడా డిఫెన్స్కి సంబంధించినటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వీళ్ళ వరకే క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది అనుకుంటారు. కానీ వాస్తవానికి మనకి సెంట్రల్ ఫోర్సెస్ అన్నిటికి కూడా క్యాంటీన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. డిఫెన్స్కి సంబంధించినటువంటి క్యాంటీన్స్ సిఎస్డి అంటారు. సిఎస్డి అంటే క్యాంటీన్ స్టోర్స్ డిపార్ట్మెంట్ అనమాట. ఈ క్యాంటీన్స్ కేవలం ఆ డిఫెన్స్లో సర్వీస్ చేస్తున్నా లేదా రిటైర్మెంట్ అయిన వాళ్ళ కోసం మాత్రమే. అదేవిధంగా సిఏపిఎఫ్కి సంబంధించినటువంటి క్యాంటీన్స్ కనుక చూసుకున్నట్లయితే సిపిసి అంటారు. సిపిసి అంటే సెంట్రల్ పోలీస్ క్యాంటీన్. దీన్నే మనం కేపీకేబీ అని కూడా అంటారు. కేపీకేబీ అంటే కేంద్రీయ పోలీస్ కళ్యాణ బంధన్ అనమాట. ఈ సిఎస్డి క్యాంటీన్స్కి మరియు సిపిసి క్యాంటీన్స్కి డిస్కౌంట్ విషయంలో చాలా వ్యత్యాసం అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా సిఎస్డి క్యాంటీన్స్లో ఏదైనా ఒక హండ్రెడ్ రూపీస్ వస్తువు కనుక మనం పర్చేస్ చేసినట్లయితే మనకి అప్రాక్సిమేట్లీ ఆ వస్తువు అనేది సిక్స్టీ రూపీస్కి వచ్చేస్తుంది డిఫెన్స్ క్యాంటీన్స్లో. అదే అదే వస్తువు సిపిసి క్యాంటీన్స్లో కనుక మనం కొనుగోలు చేసినట్లయితే మనకి తక్కువ డిస్కౌంట్ అయితే వస్తుంది. అప్రాక్సిమేట్లీగా ఒక ఎయిటీ రూపీస్ వరకు వస్తుంది. అంటే ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. డిఫెన్స్ వాళ్ళు ఎక్కువ పర్సెంట్ డిస్కౌంట్ అనేది పొందగలరు అనమాట ఈ సిపిసి క్యాంటీన్స్తో కంపేర్ చేస్తే. ఎందుకంటే డిఫెన్స్ అంటే కేవలం ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి మాత్రమే. వీళ్ళకి ఏంటంటే జిఎస్టీ అనేది జీరో పర్సెంటేజ్ ఉంది కాబట్టి వీళ్ళకి ఎక్కువ డిస్కౌంట్ అనేది వస్తుంది. అందువల్ల వీళ్ళకి కొనుగోలు విషయంలో లిమిటేషన్స్ కూడా ఉంటాయి. వీళ్ళు జిఎస్టీ లేదు కాబట్టి మంత్లీ కూడా గ్రాసరీ ఐటమ్స్ ఒక ఫ్యామిలీకి సంబంధించి టెన్ థౌసండ్ వరకు కూడా పర్చేస్ చేయగలరు. అదేవిధంగా లిక్కర్కి సంబంధించి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. వీళ్ళు మంత్లీ కూడా ఫైవ్ బాటిల్స్ వరకు తీసుకోవచ్చు. అడ్వాన్స్డ్గా కావాలంటే అడ్వాన్స్డ్గా టూ మంత్స్ కలిపి టెన్ బాటిల్స్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. డిఫెన్స్కి అయితే కొంచెం ఎక్కువ బెనిఫిట్సే ఉన్నాయి. అదేవిధంగా సిపిసి క్యాంటీన్స్కి అయితే డిఫెన్స్తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువేనమాట. ఒక మాక్సిమం ట్వంటీ పర్సెంటేజ్ వరకు కూడా ఆ డిస్కౌంట్ అనేది పొందుతాం. ఇది విషయం. ఇప్పుడు మనకి ఆర్పిఎఫ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇండియన్ రైల్వేస్ ఏంటంటే మనకి ఆర్పిఎఫ్కి సంబంధించి క్యాంటీన్స్ అయితే ప్రొవైడ్ చేసింది. దీంతో పాటుగా మనకి సిపిసి క్యాంటీన్స్లో ఆ సెంట్రల్ పోలీస్ క్యాంటీన్స్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం అయితే ఒక క్యాంటీన్ కార్డు ద్వారా మనకు కల్పించింది. మనం కూడా సిఏపిఎఫ్ క్యాంటీన్స్ అటువంటి ఆల్ ఇండియా సిఏపిఎఫ్ క్యాంటీన్స్లో మనం పర్చేస్ అయితే చేసుకోవచ్చు. సిఏపిఎఫ్ వాళ్ళకి ఎంత డిస్కౌంట్ అయితే వస్తుందో మనకు కూడా సేమ్ అంతే డిస్కౌంట్ అయితే పొందుతున్నాం. ఇది ఇప్పటి వరకు కూడా ఉన్నది. అయితే ఇండియన్ రైల్వేస్ మన ఆర్పిఎఫ్ కోసం ఇంకో స్టెప్ అనేది ముందుకే పోతుంది. అదేంటంటే మనకి డిఫెన్స్ క్యాంటీన్స్కి జిఎస్టీ ఉండదని చెప్పాం కదా. అయితే మన ఆర్పిఎఫ్ కోసం ఇండియన్ రైల్వేస్ ఏం చేసిందంటే ఆ జిఎస్టీలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది రెడ్యూస్ చేయబోతుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దానికి సంబంధించి క్యాంటీన్ కార్డు కూడా త్వరలోనే వస్తుంది. దీని ద్వారా ఏంటంటే మనకి ఇప్పటి వరకు కూడా మనం ఎంత డిస్కౌంట్ అయితే పొందుతున్నామో దీంతో కంపేర్ చేస్తే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అయితే పొందే అవకాశం ఉంటుంది. గ్రాసరీ ఐటమ్స్ అయినా కానీ, ఇంకా వెహికల్స్ విషయంలో కానీ, ఇంకా ఏదైనా క్యాంటీన్స్లో దొరికే ప్రతి ఆ వస్తువు మీద మనం ఈ డిస్కౌంట్ అనేది పొందవచ్చు. ఇప్పుడు మనకి మ్యాక్సిమం ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ వస్తుంది అనుకుందాం. ఇంకా ఈ జిఎస్టీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ రెడ్యూస్ కావడం వల్ల ఇంకో ఇంకో టెన్ పర్సెంట్ అనేది పెరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. దాని గురించి ఆర్పిఎఫ్ కోసం ఇండియన్ రైల్వేస్ దీనిని ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఇది ఒక రకంగా సంతోషకరమైన విషయం చెప్పొచ్చు. ఈ విధంగా రైల్వేలో జాబ్ సాధించిన తర్వాత చాలా రకాల బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే ట్రైన్ పాసెస్, కేవలం ట్రైన్ పాసెస్ అనేవి ఒక రైల్వే ఎంప్లాయీకి మాత్రమే ఉంటాయి. అదేవిధంగా మన మెడికల్ ఫెసిలిటీకి సంబంధించి ఫ్యామిలీ కోసం రైల్వే హాస్పిటల్స్ అనేవి ఇండియన్ రైల్వేస్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ విధంగా ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనేది మన ఇంటి దగ్గరలో చేసుకునే అవకాశం ఇండియన్ రైల్వేస్ ద్వారా పొందవచ్చు. ప్రజెంట్ మనం వేరే వేరే జోన్స్లో చేస్తున్నా, కొంచెం డిస్టెన్స్లో చేస్తున్నా సరే మనం ఒక టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లోపల మన హోమ్ జోన్కి అయితే వచ్చేయచ్చు. కొంతమంది ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా హోమ్ జోన్ పోస్టింగ్ అవుతారు, వాళ్ళ ఇంటి దగ్గర నుండి కూడా డైలీ సర్వీస్ చేస్తూ ఉంటారు. మీరు చాలామందిని చూసే ఉంటారు. ప్రజెంట్ మనం వేరే జోన్లో చేస్తున్నా సరే మనకి రైల్వేస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఆల్ ఇండియాలో చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఇన్ కేస్ మనం వేరే వేరే జోన్స్లో పోస్టింగ్ అయినా సరే మనకు టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లోపలే మన హోమ్ జోన్కి మన ఇంటి దగ్గరలో వచ్చి డ్యూటీ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది కూడా ఇంటి దగ్గరలో డైలీ సర్వీస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. విధంగా చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు ఎవరైతే రైల్వే జాబ్ కొట్టాలని సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రయత్నం మీరు చేయండి. మీ ప్రిపరేషన్ కనుక మీరు కరెక్ట్గా చేసినట్లయితే మనం ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ అవుతాం. ఆల్రెడీ నోటిఫికేషన్స్ వచ్చి ఉన్నాయి, ఇంకా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మనం కష్టపడి జాబ్ సాధించే విధంగా మన ప్రయత్నం మీరు కష్టపడి ప్రిపేర్ అయినట్లయితే అయితే ఈ కాంపిటీషన్ ఎదుర్కొని మీరు సక్సెస్ అవ్వగలరు. మనం గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఒకటే, మనం చదివిన చదువు అనేది ఎప్పటికి కూడా వృధా అవ్వదు. ఈ రూపంలో కాకపోయినా ఏదో ఒక రూపంలో ఏదో ఒక జాబ్ అనేది మనం కంపల్సరీగా సాధిస్తాం.
Do what you are assigned to do. మన పని మనం చేసుకుంటూ పోవాలి.